ప్లష్లో చాలా అత్యాధునికమైన మొత్తం ఈ సెలూన్ చూడొచ్చు మనము. నిజంగా అన్ని రకాల మేకప్లకు సంబంధించి, తర్వాత వాళ్ళకి సంబంధించి తీర్చిదిద్దడానికి. మేడం, ఏమేమి ఉన్నాయి ఇక్కడ? వాళ్ళు ఎలాంటి కంఫర్ట్స్ ఉన్నాయి?
జనరల్గా సలూన్ అని చెప్తే సార్, ఎక్కడైనా యూనిసెక్స్ సలూన్ చూస్తారు.
అవును.
అది కూడా ఇంత పెద్ద స్పేస్ ఉన్నది, ఖచ్చితంగా యూనిసెక్సే ఉంటుంది. దాంట్లో ఒక రూమ్ ఉమెన్కి ఉంటుంది, సగంకి పైన మెన్కి ఉంటుంది. బట్ ప్లష్లో స్పెషాలిటీ ఏంటంటే ఒక unisex saloon space just for women మేము రెడీ చేయడం. సో మా అన్ని బ్రాంచెస్లో కూడా అన్ని సలూన్స్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది for women and only for women.
ఇక్కడ ఏమేం చేస్తారు మేడం వాళ్ళకి?
సో వాళ్ళకి facial, pedicure, manicure, all skin services. ఇది వచ్చి మా నెయిల్ కౌంటర్. సో వాళ్ళ నెయిల్ సర్వీసెస్, నెయిల్ ఎక్స్టెన్షన్స్ అవ్వచ్చు, ఫేక్ టిప్స్ అవ్వచ్చు. అండ్ ఇటువైపు చూసారంటే పెడిమెనీ విత్ అడ్వాన్స్డ్ మిషన్స్తోనే మేము చేస్తున్నాము. ఇదంతా చూసారంటే బ్రాండెడ్ ఎక్విప్మెంట్స్తోనే మేము చేస్తున్నాము. సో పెడిక్యూర్, మెనిక్యూర్ అవ్వచ్చు. We have jacuzzi inside, we have hydra facial inside, waxing, body massage for women. And ఇక్కడ చేసే వర్కర్స్ కూడా చూసారంటే కంప్లీట్లీ ఉమెన్. సో మాక్సిమం నేను చెప్పినట్టు most of them are my students and also beauticians here sir.
ఇప్పుడు ఈ నెయిల్ పాలిష్ సంబంధించి కూడా బ్రాండ్స్ మంచివి ఏమేమి వాడతారు?
ఎస్ సార్, ఇక్కడ చూసారంటే ఇది నెయిల్ ఎక్స్టెన్షన్స్ అని చెప్పి సార్. ఇప్పుడు బ్రైడ్స్ చాలా మంది కూడా, ఎస్ సార్, ఇప్పుడు
నెయిల్ ఆర్ట్ సార్, నెయిల్ ఆర్ట్ ఇలా వస్తుంది.
ఆర్ట్.
నెయిల్స్లో ఆర్ట్ చేసుకోవచ్చు.
ఓ, ఎలా పెట్టండి మేడం, చాలా బాగుంది నెయిల్ ఆర్ట్.
ఇప్పుడు నాకు నెయిల్స్ లేదు. Yes sir,
so ఇది ట్రెండింగ్ ఇప్పుడు.
ఎస్ సార్. ఇప్పుడు నాకు నెయిల్స్ లేదు కదా సార్, ఇప్పుడు సడన్గా నాకు నెయిల్స్ కావాలి అంటే ఆర్టిఫిషియల్ నెయిల్స్ పెట్టి ఎక్స్టెన్షన్స్ చేస్తాము. అది మనకి దగ్గర దగ్గర మనకి ఇలా ఇలా ఆర్టిఫిషియల్ నెయిల్స్ పెట్టి, ఇది జస్ట్ ఫేక్ టిప్, ఇది press on nails, just glue పెట్టి ఇలా స్టిక్ చేసేసుకోవచ్చు.
ఓకే, చాలా బాగుందండి.
ఇది వచ్చి మనకి ఒక 5 days to 7 days ఉంటుంది. అదే ఎక్స్టెన్షన్స్ అని ఉంది, అది చేసుకుంటే మనకి 15 days to 20 days, almost 1 month కూడా మనం మెయింటైన్ చేస్తే మనకి ఉంటుంది సార్. సో నెయిల్స్ లేదు అన్న ఒక మనకి ఫీలింగ్ లేకుండా బ్రైడ్స్ అవ్వచ్చు, లేకపోతే నాలాగా ప్రొఫెషనల్ అవ్వచ్చు, నెయిల్స్ మంచిగా మెయింటైన్ చేయాలి అనుకుంటే ఎస్ సార్, అన్నీ ఉన్నాయి.
మొత్తం అది కూడా పెట్టేశారు ఇంకా. అది
ఉమెన్కి కావాల్సిన అన్నీ ఉన్నాయి సార్, నెయిల్ సర్వీసెస్ ఉన్నాయి.
అంటే గోరు దగ్గర నుంచి ఇంకా మీకు మొత్తం అన్ని రకాలు పెట్టారండి. చాలా గ్రేట్.
లోపల మనకి జకూసీ రూమ్ కూడా ఉంది సార్. అంటే ఓకే సార్.
అంతా పెట్టారు మీరు, నేషనల్ కూడా కాదు.
సో మనకి జకోసీ స్టీమ్ కూడా ఉంది సార్, అండ్ బాడీ మసాజ్ కూడా ఉంది.
అంటే వీటి వల్ల ఏంటండి బెనిఫిట్?
స్ట్రెస్ రిలీవింగ్. ఇప్పుడు బాడీ మసాజ్ చేసుకునేటప్పుడు we get more better blood circulation. మనకి వెయిట్ లాస్ కూడా చూసారంటే రెగ్యులర్గా మనం బాడీ మసాజ్ అండ్ స్టీమ్ తీసుకుంటే మన బాడీ లోపల ఉన్న అన్వాంటెడ్ వాటర్ అంతా డ్రైన్ అవుతుంది.
ఓకే,
సో అలాంటి మంచి విషయాలు కూడా మనకి బాడీ స్టీమ్లో, బాడీ మసాజ్ అండ్ స్టీమ్లో మనకి ఉంటుంది. And we also have jacuzzi. So relaxation కోసం ఎవరికైనా కావాలి అనుకున్నా కూడా అది వాళ్ళకి రావచ్చు.
బ్రైడల్ ఎవరికైనా
బ్రైడల్ అని కాదు సార్, కామన్ పబ్లిక్ ఎవరైనా, any women who wants to spend some time for herself, get pampered, rejuvenate అవ్వాలి అనుకుంటే ఒక రోజు వస్తే చాలు. టాప్ నుంచి టో దాకా we will rejuvenate her, we will make her feel relaxed and then send her.
అంటే దీనికి సంబంధించి అంటే ఆ టెక్నీషియన్స్ ఏ క్వాలిటీ ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ మీరు ట్రైన్
అందరూ ఉమెన్ సార్, అందరూ ఉమెనే సార్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఉమెనే అండ్ అందరికీ ఎస్ సార్, ట్రైనింగ్ అనేది జరుగుతూ ఉంటుంది.
ట్రైన్ అప్ అయ్యారు. నిరంతర ప్రక్రియ.
ఎస్ సార్, ఎప్పుడు కూడా ట్రైనింగ్ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు లేటెస్ట్లో అప్డేట్స్లో ఏమున్నాయి అన్నీ ఉంటాయి. ఇప్పుడు హెయిర్ అని చూసామంటే మనకి బొటాక్స్ అవ్వచ్చు, స్మూత్నింగ్ అవ్వచ్చు, కలరింగ్ అవ్వచ్చు, హెయిర్ కట్స్ అవ్వచ్చు, ఏం కావాలన్నా కూడా ఇక్కడ మేము ట్రీట్మెంట్స్తో పాటు హెయిర్ సంబంధించిన అన్ని సర్వీసెస్ కూడా ఇక్కడ చేస్తున్నాం. అండ్ ఐబ్రోస్, ఎక్కడైనా ఐబ్రోస్ మనకి మినిమం 30 రూపీస్ ఉంటుంది సార్. ప్లష్లో ఏ బ్రాంచ్కి వెళ్ళినా eyebrows is just ₹9. ఇది ఒక రోజు రెండు రోజు ఆఫర్ కాదు సార్, ఎప్పుడు వచ్చినా కూడా ప్లష్లో ఐబ్రోస్కి 9 రూపీస్ మాత్రమే మాత్రమే.
మాత్రమే.
అండ్ ఫస్ట్ ఒక రోజులో ఫస్ట్ అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటున్న వాళ్ళకి ఫ్లాట్ 50% ఆఫ్.
ఓకే.
ఎస్, ఇప్పుడు మీరు ఫేషియల్ తీసుకుంటున్నారు, ఒక 3000 రూపాయలు ఫేషియల్ తీసుకుంటున్నారంటే 1500 పే చేస్తే చాలు. మీరు ఆ రోజు ఫస్ట్ అపాయింట్మెంట్ బుక్ చేసి ఉండాలి.
సో ఎంతమంది ఒక్కసారిగా మనం చేయించండి ఇందులో?
ఎంతమంది అయినా రావచ్చు సార్. ఇక్కడ మన దగ్గర ఎస్ అపాయింట్మెంట్ బేసిస్లో రావచ్చు.
అపాయింట్మెంట్ తీసుకోవాలి.
ఇక్కడ మన దగ్గర స్ట్రాంగ్ టీమ్ ఉన్నారు, విమెన్ ఉన్నారు, అన్ని సెగ్మెంట్లో విమెన్ ఉన్నారు. సో ఎంతమంది అయినా రావచ్చు సార్.
నెక్స్ట్ ఏం చూపిస్తారు మేడం?
రండి, మన బ్యాంక్వెట్ హాల్ ఉంది, పైన అకాడమీ ఉంది, చూద్దాం రండి.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.